చెట్టు వేసినప్పుడు నలుపు వచ్చిన రావటం అది వెనక్కి తగ్గల, అదే పొట్టు మీద ఉంది. మా అమ్మాయి వాళ్ళకి కూడా ఒక 20 లీటర్లు తీసుకొని ఇచ్చాము, వాళ్ళు 20 ఎకరాలకి ఇచ్చాము. మాది ఉండ మార్కెట్లో ఎక్కువ పోతుంది రేటు, వాళ్ళకి మార్కెట్లో ఇది పొగాకు కంటి ఉండాలన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ Grama Bazaar బృందం తన్నీరువారిపాలెం పర్చూరు మండలం రంగారావు గారి పొగతోటలో ఉన్నాం. ఇది మొత్తం 6 ఎకరాలు. ఇది రెండో పొగతోట అండి రావటం. కానీ మొదట మేము తూర్పుగోదావరి జిల్లాలో ఇచ్చాం. తూర్పు పశ్చిమ ఇప్పుడు కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నాయి అవి.
అవునవును,
అక్కడికి ఇచ్చాం. చక్రధర్ గారని ఆయన ఇది బాగా పనిచేస్తుంది మాకు నెమటోడ్స్ ప్రాబ్లం అని తీసుకొని వేశారు.
అవును,
అక్కడ వెళ్ళినప్పుడు ఆయన సాటి రైతు ఇద్దరు ఒకే నారుమడి నుంచి తీసుకొచ్చి ఒకే రోజు నాటారు. 2 నెలల తేడా ఉన్నంత ఉందన్నమాట అండి అసలు గ్యాప్లు ఇదంతా.
అదే
తర్వాత మేము కొంతమందికి ఇచ్చాం. ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో ప్రకాశం జిల్లాలో ఇచ్చాము, అక్కడక్కడ ఇచ్చాము.
ఇస్తారు. అవును, ఇస్తుంటారు.
కానీ మేము మళ్ళీ ఒక పొగ తోటలోకి రావటం, అది ఎదిగాక ఇంకా ఒక 20-25 రోజుల్లో ఈ పంట దిగుబడి అయిపోతుంది అనుకున్నప్పుడు వచ్చిన మొదటి పొగ తోట అండి.
అవును,
మిగతా పొగాకు రైతులందరికీ కూడా దీనివల్ల ఏమన్నా బెనిఫిట్ ఉందా లేదా, అసలు మీ అభిప్రాయాలన్నీ చెప్పండి రంగారావు గారు.
ఇది ఏమి లేదండి, ఇది వేసినందువల్ల నలుపు ఇరగల అసలు చెట్టు వేసినప్పుడు నలుపు వచ్చిన రావటం అది వెనక్కి తగ్గల, అదే పొట్టు మీద ఉంది. నీళ్లు పెట్టబోయిన దాకా కూడా అదే ఉంది. నీళ్లు పెట్టేటప్పుడు మళ్ళీ మనం భూమిలో ఇచ్చాం, ఇంకంతే. దీనికి పురుగు మందు అనేది తేడా తెలియలేదు. పురుగు మందు మేము నెలకేసాను, ఫస్ట్ జనవరి 1 2వ తారీఖు వేసాను, మళ్ళీ మొన్న 10వ తారీఖు వేసాం. మనం పైన వేసినప్పుడు ఉట్టిది వేసాం కదా, ఇది గ్రోత్ ఫిట్ వేసిన తర్వాత మళ్ళీ మొన్న 10వ తారీఖు అంటే నెల 15 రోజులకి నేను మందు వేసాను, పురుగు మందు.
అవును. పురుగు మందు వేయవలసిన అవసరం ఏమొచ్చిందండి? అలా అంటే ముందర కొట్టేస్తారా రాకుండా, లేకపోతే వచ్చిందని కొట్టారా?
అసలు వస్తుంటుందండి, ఇప్పుడైతే రాలేదు. ఇప్పుడు చెట్లు చూడండి, ఇట్లా కింద ఆకులు ఉన్నాయి కదా, ఈ కింద ఆకులకి రబ్బర్ పురుగు ఉంది. ఇట్లా కింద ఉంటే ఆకులు దానికి బెజ్జాలు పడుతున్నాయి.
ఇప్పుడు ఇది అంతే కదండి.
అవును సార్.
ఇప్పుడు ఈ బెజ్జం అంటారా? ఇవన్నీ రబ్బర్ పురుగులు కొట్టినాయి.
ఇట్లా దీని కింద ఉన్నాయి సార్. ఇది చిన్న సార్, ఇంతలావు ఉన్నాయి.
ఇవి రబ్బర్ పురుగులు అంటారు మీరు, మనం ఏంది ఇవి అంటాం సార్, లద్దె పురుగు అంటారు.
లద్దె పురుగు అంటారు.
మీరు ఇప్పుడు సార్
ఓన్లీ ఇక్కడే ఈ పాయింట్లోనే, చేను మీద లేవు. మళ్ళీ ఎక్కడన్నా ఉన్నాయి ఉంటే నీళ్ళు ఏమంటే వచ్చి ఇట్లా పారినాయి.
ఒకవేళ ఏమైనా ఉంటే
నీళ్ళు ఇక్కడ ఈ ఆకులు పడుకొని ఉన్నాయి కదా, ఇక్కడ నీళ్ల కింద ఆగిపోయినాయి, అవి తింటున్నాయి.
ఇక్కడైనా ఇటువంటి ఖాళీ. ఓకే,
ఎడన్నా ఒకటి ఉంటే 10 రోజులు తినేటప్పటికి లావు వచ్చేస్తుంది.
అవును అవును, అది
మన లద్దె పురుగు చాలా చోట్ల మనం ఇచ్చాం కదా మురళి.
ఇచ్చాను సార్, ఇచ్చాను.
లద్దె
పని చేస్తుందండి ఇది లద్దె పురుగుకి.
ఇప్పుడు మనం చూసిన స్థాయిలో ఉండేటవన్నీ పోతాయి.
తర్వాత అండి మీరు ఒకసారి స్ప్రే చేశారు కదా, మీకు మనం ఇంకొకసారి చేయాలండి.
ఇంకొక సూట్ చేసుకోవాలి,
చేద్దామండి.
మురళి
ఇవన్నీ రావాలి, పూతలన్నీ రావాలి.
అట్లా. ఓకే, అట్లా ఉంటే
పూత వచ్చినాక ఇరిసినాక అది మొత్తం ఇరగొట్టి 15 రోజులు ఉంచుతాం. అప్పుడు ఇంకోసారి పిలక తీస్తాం వారానికి. అప్పుడు 15 రోజులు పట్టింది.
ఓకే సార్, అట్లయితే కొట్టచ్చు సార్.
అప్పుడు కలిసిపోవాలి ఆకులు, పై ఆకులు కూడా ఇట్లా కలవాలి. ఇప్పుడు కింద ఎట్ట కలిసినాయి ఒక
అవును,
అదే విధంగా పైన.
దాంట్లో ఒకటి, ఈ సన్నం కూడా ఇట్లా కలవాలి.
ఓకే ఓకే,
ఇది ఇది ఇట్లా కలుస్తాయి.
అదే ఈసారి చేశాక ఇప్పుడు మీరు నెక్స్ట్ టైం ఇందులో ఏమో శనగేసి ఇంకొక తోట వేస్తున్నారు కదా, తోట వేసినప్పుడు ముందర 3 లీటర్లు నెమ్జాప్ వాడేయండి.
ఇంకో తోటలో వేస్తాం.
తర్వాత మీకు 40 రోజులకి ఒకసారి భూమికి ఇవ్వండి. 15
40 అంటే 50-55 రోజులకి అయితే ఇవ్వగలం సార్.
50-55 రోజులకి ఇవ్వండి.
అంటే నీళ్ళు అప్పుడు కడతాం.
అదే అవి 50-55 రోజులకి
మీరు నీళ్ళు ఇచ్చే అనుకూలతను బట్టే సార్.
40 రోజులు 40.
మీకు అది అనుకూలత.
ఈ మధ్యలో మన గ్రోత్ తగ్గుకుంటూ రావాలంటే స్ప్రేనే ఇంకేయాలి.
తర్వాత ఏంటి, మీరు స్ప్రే చేయండి 2 సార్లు నెలకి.
మనం వేసి 70 రోజులు అయింది సార్.
మొక్క నాటిన
25-30 రోజులకి ఇచ్చాం మీ గ్రోత్ ఫిట్.
10.
55 రోజులకి ఆకిరుస్తాం.
అదే అంతే ఇంకలే.
అంటే నీళ్లు ఉంటే మళ్ళీ పెడతాం. ఈ సాగర్లో నీళ్లు ఉంటే వచ్చేస్తుంటాయి, అవి అప్పుడు మనకు కావాలంటే అప్పుడు పెడతాం.
ఓకే ఓకే, నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటే 2 సార్లు కనుక కింద వేసుకొని 2 సార్లు పైన స్ప్రే చేసుకుంటే ఆ తోట ఆ రూపురేఖలే వేరేగా ఉంటాయి. కానీ మనకి ఆ నీళ్ళ అవసరాన్ని బట్టి నీళ్ళు ఇచ్చేదాన్ని బట్టి సాయిల్ అప్లికేషన్ వేయాలి.
అవునవును, అదే
50 రోజులు అంటే 50 రోజులు అప్పుడే వేయాలి.
ఇప్పుడు అన్నిటికీ వేస్తే నేను అనుకోవటం అండి, ఈ ఆకు మాదిరి యూనిఫార్మల్గా ఇంతకంటే పెద్దవి వస్తాయి.
వస్తాయండి.
అది
మొదట్లో మటుకు మీరు నెమ్జాప్ వాడండి. అది మనం రైతుల అనుభవాలని ప్రతి పంటలో చూసుకొని ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాం, మీరు నెమ్జాప్ వాడాల్సిందే అని చెప్పి.
వేద్దాం.
నెమ్జాప్ వాడినప్పుడు మటుకు మీరు 50%, ఇప్పుడు 3.5 బస్తా వాడుతున్నారు, 2 బస్తాలకు రండి.
అవునవును.
పురుగు మందు అక్కర్లేదు. పురుగు మందు అప్పుడు మీరు పురుగు మందు ఏదైతే కొడుతున్నారో అప్పుడు గ్రోత్ ఫిట్ స్ప్రే చేయండి.
సరే.
అంటే రెండిటికి
ఇప్పుడు మీరు ఇచ్చేటప్పుడు అండి ఇలా కొంచెం పెట్టేసి దీనికి ఒక స్ప్రే చేసుకు చూడండి. దీనికి
ఫస్ట్ మొన్న వేసేటప్పుడు వేసాం సార్, మొత్తం మార్పు వచ్చి కొద్దిగా పచ్చబడింది కానీ
అంటే ఇది పోవట్లేదు సార్. ఇది ఒకసారి వచ్చేస్తే మనమేం చెప్తున్నాం చిన్నప్పుడే దాన్ని పైన కొట్టమని, అయినా కానీ అది వదలటం లేదు.
అవును.
కొత్త చిగురు రావట్లేదు సార్ మెయిన్ అది
నేను స్ప్రే కూడా నేనే చేస్తాను ఎక్కువ పర్సెంట్. ఇప్పుడు ఈ మధ్య చేయట్లేదు కానీ మన జనవరిలో కొంచెం దెబ్బ తగిలింది.
సార్.
అంతకుముందు నేనే చేస్తాను.
ఆహా.
కూలీలు ఉంటే నీళ్ళు పోస్తారు, నేనే వేస్తుంటాను. అందువల్ల ఇలాంటి కంపల్సరీగా వేస్తాను.
అక్కడ వేయలేదు సార్, కొంచెం ఆగి
నేను హోమియోపతి కూడా వాడాను సార్, హోమియోపతి కూడా వాడాను ఇటుకి.
ఓకే.
కొంచెం ఆగి కొంచెం ఎక్కువ పట్టడమే దానికి మోగు దగ్గర.
చూపిస్తాను.
మీకు ఎన్నేళ్ళ అనుభవం అండి రంగారావు గారు?
మాకేందండి 40-50 ఏళ్ళు ఉంది సార్.
50 ఏళ్ళు.
దాదాపు 45 ఏళ్ళు, 20, 67 ఇప్పుడు మొత్తం వ్యవసాయమే.
అదే నేను అంటుంది ఇప్పుడు మీరు వేసారు కదా, అంటే మీరు మొట్టమొదటిసారి మన మందు వాడింది గ్రోత్ ఫిట్.
అవునవును అవును.
ఇన్ని ఈ 45 ఏళ్ల అనుభవంలో ఎరువులు తగ్గించి ఇది వేసినందుకు దానివల్ల ఉపయోగం ఏమిటి?
ఉపయోగం ఏమిటంటారా, ఆ నలుపు వచ్చేస్తుంది సార్. మా అమ్మాయి వాళ్ళకి కూడా ఒక 20 లీటర్లు తీసుకొని ఇచ్చాము. వాళ్ళు 20 ఎకరాలకి ఇచ్చాం, 17-18 ఎకరాలకి ఇచ్చాం 20 లీటర్లు. అవి బాగానే ఉన్నాయి. ఇంత పైర్లు కాదు, బలమైన పైర్లు, ఇంత బలంగా లేవు వాళ్ళ పైర్లు, కొంచెం తక్కువనే.
అంటే ఒక్కసారి స్ప్రే చేశారు అంతే కదా సార్?
అవును,
అది కూడా డోస్ తక్కువేనండి.
అంటే మీరు చెప్పే అంటే ఏ వయసులో సార్?
లీటర్ ఇచ్చారు. 40-45 రోజులకి ఇచ్చాం.
అత్తక
అప్పుడు చాలు ఉండదు సార్, 1 లీటర్ చాలు ఉండదు. ఎందుకంటే ఎన్ని లీటర్లు కొట్టుంటారు సార్ ఒక ఎకరాకి నీళ్ళు?
150, 140, 130 అట్లా.
అప్పుడే చాలు ఉండదు గ్రోత్ కోసం. ఇంకొంచెం ఇచ్చుకుంటే బాగుంది.
40కి వచ్చేసాక 2 లీటర్లు 200 లీటర్ నీళ్లు, 20-25 రోజులప్పుడు 1 లీటరు 150 లీటర్లు.
అంటే మీరు చెప్పేది ఏంటంటే ఫర్టిలైజేషన్కి దీనికి తేడా మీరు చెప్పేది, ఫర్టిలైజేషన్ మందులు ఎరువులు వాడినప్పుడు వాడిన కొద్ది రోజులు నల్లగా ఉండి మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతున్నాయి.
అవి చేంజ్ అవుతున్నాయి. వీళ్ళు ఊరుకోవట్లేదుగా. ఫస్ట్ దుక్కులు వేస్తున్నారు, 5 బస్తాలు 5 బస్తాలు వేస్తున్నారు.
అది ఇది మీరు స్ప్రే చేసి
నీళ్లు పెట్టేటప్పుడు మళ్ళీ 2-3 వేస్తున్నారు
అవును,
అంటే ఇది
వాళ్ళకల్లి.
అదే
మారనీయకుండా పెట్టి పెడతారులే.
మనం అంతగా వేయట్లేదు, మనకంటే ఎక్కువ వేస్తారు.
అవును.
పొలం బలం తక్కువ ఉంది.
మొత్తం ఇచ్చారా మన మందు?
ఇచ్చామండి. ఫస్ట్ 10 లీటర్లు తీసుకొచ్చాను. 10 లీటర్లు తీసుకొచ్చి దీన్ని కొట్టాం. 6 లీటర్లు 7 లీటర్లు, 6.5 వచ్చాను. ఇది 7 లీటర్లు దాకా కొట్టాం. మనం లెక్కల్లో తేడా
అంటే వాళ్ళు చల్లటంలో కలిపి
మిగిలి అదే లెక్క
3 లీటర్లు మిగిలింది. 20 లీటర్లు వేద్దాం అనుకున్నాం 6.5కి,
చల్లటంలో
అదేలేండి.
3 లీటర్లు మిగిలింది. అంతా నీళ్లు పెట్టేటప్పుడు అక్కడ నీళ్లు పెట్టేవాళ్ళు అన్నీ ఒకసారి వస్తాయండి.
అదే అదే అవును.
వాళ్ళు ఎక్కడ ఉన్నారో మేము ఎక్కడ ఉన్నామో పురుగు మందు 3 వేసుకుంటూ రావాలి.
అదే అంటే దీంతోపాటు పురుగు మందు కూడా కలిపేశారా?
దీంతో పాటు వేరే వేసుకుంటాం అనుకోండి, ఎరువు వేయాలి, ఎరువు వేసిన పురుగు మందు వేయాలి, మళ్ళీ వారం రోజులు పోవద్దు కదా కదా.
నీళ్ళు పెట్టేస్తే మళ్ళీ దిగేదానికి కుదరదు కదా సార్.
అవును. ఇది వేసాక మీకు ఏమన్నా పురుగు తేడా ఏమన్నా కనపడిందా?
పురుగు మరి తేడాగానే అనిపిస్తుందండి. నేను కూడా మామూలుగా కూడా వేసాం, మరి మందు వేసాము ఫస్ట్, తర్వాత పురుగు మందు స్ప్రే చేసాం.
అవును. స్ప్రే చేయలేదా అసలు? ఇప్పుడు మీకు పొగ తోటలకు ఎంత అవుతుందండి ఖర్చు?
ఖర్చు 1,00,000 రూపాయలు అయిద్దండి
బలానికి పురుగు మందుకి?
అన్నీ.
లాభం అనిపించిందా నష్టం అనిపించిందా?
ఇప్పుడే తెలియదు సార్, ఇప్పుడే అది పని చేస్తుంది. ఇంకా ఈ కొమ్మ వేస్తే కానీ, అన్ని కొమ్మలు వేస్తే కానీ ఎంత పెరిగే తెలిసింది. అటు అయితే అది మా నుంచే జరిగింది నష్టం, మళ్ళీ పడింది కదా అది వాళ్ళ మీద అది ఎరుపు వచ్చింది సార్, మళ్ళీ పడి దాన్ని నలుపు రావడానికి ఏమైనా మందు.
అవును.
ఆ మళ్ళీ పడితే ఎదుగుదల తగ్గిపోతుంది సార్. అది వచ్చింది అదే సార్. మొన్న
ఇప్పుడు ఇది ఇంకా ఎన్ని రోజులు ఉంటుందండి?
ఇంకొక 20 రోజులు ఉంటుంది సార్.
మొత్తం ఒకేసారి కట్ చేసేస్తారు సార్, ఇంకేం మామూలుగా లేదు.
ఇంకేముండదు అసలు. వాస్తవంగా అయితే ఇంకా 2 ఆకులు తీయాలి, 2-3 ఆకులు.
ఇప్పుడు ఈ మధ్య ఎట్టా కొన్నా అట్టా కొంటున్నారు. ఇప్పుడు నేను 4-5 సంవత్సరం సార్ ఇది వేయటం. మాది ఉండ మార్కెట్లో ఎక్కువ పోతుంది రేటు. ఒంగోలు మేదరమెట్ల దాంట్లో అక్కడ పెట్టారు తీసుకెళ్ళి, మద్దిపాడు అక్కడ పెట్టారు ఒక సంవత్సరం జీపీ కంపెనీ జీపీఐకి. వాళ్ళకి మార్కెట్లో ఇది పొగాకు చెట్టు ఉండాలన్నారు. అసలు ఏం వేసారు ఇట్లా లావు, ఎంత లావు ఎంత మందం వచ్చిందని. అసలు మనం అట్లా బయటకి ఇస్తే వేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏంది మీరు మన ఏదో మళ్ళీ మందు వేసారంటారని చెబుతున్నారు కలిపి.
అదే
మళ్ళీ కాదులే అది బలానికేనని చెప్పాను, బలం వేయకుండా అదే బలం కింద వేసానని చెప్పారు.
ఇక్కడ ఎందుకు తగ్గిందంటారు?
మళ్ళీ సార్
ఇది ఎట్లా వెళ్తుందనేది ఏమన్నా చెప్పగలుగుతారా అండి? ఇదిగోండి దానికే ఉంది.
ఏం లేదు సార్, వేసి దాంట్లో వేస్తే వస్తుంది. ఆ వంకాయ చెట్టుకి కూడా మంచిది, టమాటాకు కూడా వచ్చింది, జొన్నకు కూడా వచ్చింది వేసిన దాంట్లో అయితే.
ఇదే ఆహా గారు చెప్పారు.
పొగ తోటలో ఒక ఇదేంటనంటే మనం వేయంగానే వేస్తే
పచ్చి అండి,
ఇది ఇది బాగుండేది శ్రీధర.
ఇది మళ్ళీ అని వస్తుంది.
ఇది ఇప్పుడు
పచ్చి ఇప్పుడు వచ్చినాయి
ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. ఇది కనుక వస్తే ఇంకా చెట్టు పెరగదు.
అట్లా ఉంటుంది. ఈ చెట్టు నీరంతా తాగేస్తుంది, అంత నీరు ఉంటుంది. ఎరగదీస్తే మనకి చింది కళ్ళలో పడతాయి, అంత నీరు ఉంటుంది.
ఇప్పుడు దీంట్లో ఇది పూర్తిగా
ఆ చెట్టు తీసుకుని
ఇది లాగే
ఎండిపోయింది కాబట్టి మెత్తగా ఉంది. అదే ఇందులో అయితే నీళ్లుగా వచ్చేస్తుంది అని అంటున్నారు అనమాట. మొత్తం బలమంతా ఇదే లాగేసుకుంటుంది.
అంటే ఇది కూడా కొద్దిగా సన్నగా వచ్చింది సార్, బద్దలాగా లావు వస్తాయి
అది అంటే
బాగా దూరంగా రావాల్సింది సన్నగా వచ్చింది.
నీరు.
ఇప్పుడు మనం ఎప్పుడు ఈ మల్లె అన్నదానికి ఇప్పుడు దాకా ఎవరికి ఇవ్వలా, ఇప్పుడు మీకేనండి ఇచ్చింది. దానికి ముందర మల్లె ఏదైతే వచ్చిందో దానికంటే ఇది ఈ సన్నగా వచ్చినాయి అన్నారు
అవునవును, అన్నీ రావు వాస్తవంగా. నీళ్లు పెట్టినాక ఎక్కువ పర్సెంట్ రావు, నీళ్లు పెట్టినప్పుడు తగ్గుతాయి వాస్తవంగా.
వీటిల్లో. కానీ వీటన్నిటిలో దీంట్లో ఉన్న ఘోరమైన ఇదేంటనంటే ఆ ఎండిపోయిన వాటిల్లో నుంచి ఇందులో నుంచి గింజలు ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుంది అనమాట.
పరాన్నజీవి
ఈ గింజలు రాలుతూ ఉంటే అది.
ఇదివరకు బ్యార్ని అప్పుడు కాల్చే టైంలో ఏం చేసేవాళ్ళు అంటే ఇదంతా ఏరి డొంకలకి లేదా మేకలు గొర్రెలు తీసుకుని వెళ్ళేవాళ్ళు. ఆ సహజంగా దీనికోసం మార్చేవాళ్ళు పంటలు. జొన్న వేసిన చేను వేయాలి, శనగ వేసిన చేను వేయాలి,
అంటే ఇది మళ్ళీ దీని ఉధృతి పెరిగిపోతుంది అనేసి కంటిన్యూ చేసి
దీన్ని మారుస్తారు. ఇది వచ్చే సంవత్సరం మామూలు శనగేస్తాం, 2-3 ఏళ్ళు వేస్తే మళ్ళీ మారిపోద్ది, మళ్ళీ బాగానే వచ్చింది.
ఓకే.
అయితే ఈ శనగ వేసినా కూడా కొంచెం మళ్ళీ పడిచాల రంగు ఎత్తు తక్కువ, బలం తగ్గుతుంది పైరుకి.
చెనక్కి
అంతకుముందు పెద్ద తేడా తెలియదు, ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి తేడా తెలుస్తుంది.
నీళ్ళు ఇవ్వగలిగేటప్పుడైతే ఒకసారి కానీ కింద చల్లి నీళ్ళు కట్టుకోగలిగితే బాగా వస్తుంది.
మాకు నీళ్లు లేవండి.
ఇప్పుడు
చెనక్కి ఎక్కువ,
నీళ్లు పెట్టినా ఇది బతకదు, ఎర్రనేల కాదు కదా ఇది,
ఇప్పుడు
చెనక్కి మళ్ళీ లేదు అప్పుడు, అంటే 25 రోజులు అప్పుడు
ఎక్కువ తాగిద్ది. ఫస్ట్ స్ప్రే చేసేటప్పుడు మళ్ళీ లేదు. అయితే మనం బాగా చెట్లు బాగున్నాయి. ఇది ఎంత ఎత్తుండే సార్, వాస్తవంగా ఎంత ఎత్తుండే. ఈ మల్లె పడ్డాక బెట్ట వచ్చింది, నీళ్లు పెట్టడానికి టయానికి నీళ్లు పెట్టలేకపోయాం, కొంచెం తగ్గిపోయింది. ఇంత ఎత్తుకి చెట్లు ఇంత ఎడల్పు ఉన్నాయి అప్పుడు ఉంటాం. ఏ చెట్టు ఆ చెట్టు ఈ చెట్టు అని తేడా తెలియట్లా. ఇది కేవలం లేట్ అయ్యేటప్పటికే ఇట్లా వచ్చింది.
లేట్ అయ్యి మళ్ళీ రావటంతో ఇది ఇట్లా ఆగిపోయింది, పెరిగి మళ్ళీ లేని ప్లేస్లో అంతా బాగా
ఇది కూడా కుంగిపోయింది.
ఇదిగోండి, జనవరి 26.
కుంగింది. యూనిఫామ్గా ఉంది మొత్తం.
తర్వాత లాస్ట్ నెలాఖరికి ఏం చేసింది, అక్కడ ఎక్కడన్నా 4 చెట్లు కొంచెం కుంగ తీసినట్టుండే.
తగ్గి
ఏందని చెప్పి మా అల్లుడు ఏంది పెట్టగా ఉండే ఏందని చెప్పి గెలికితే మళ్ళీ ఉంది. ఇక అది ఎమ్మటే మనం కవర్ చేయాల్సింది నీళ్ళతో పెడితే పోయేది, మనం కొద్దిగా ఆకు తీసి పద్ధతిగా పెడదామని చెప్పి చేంజ్ చేద్దామని చెప్పిన ఉద్దేశంగా ఆగాము. వాళ్ళతో పాటు పెడితే మనకి ఇది ఉండేది కాదు. అది ఆకు తీయకుండా అంటే చెత్త చెత్తగా ఉంటుంది సార్. ఇప్పుడు వీటిలో నీళ్లు పెట్టినా కానీ ఆకులు కింద అన్నీ ఉండే చూడండి, ఇది మట్టి గిట్టి కొట్టుకుంటే అదే మనకి అట్టయితే ఇబ్బంది లేదు.
కింద ఇవన్నీ ఇదైపోతాయి. అదే పద్ధతిగా చేద్దాం అనుకునేటప్పుడు కొంచెం దెబ్బ తగిలింది,
లేట్ అయింది, లేట్ అయింది.
కొద్దిగా లేట్ అయింది. చేలోళ్ళు కూడా పెట్టుకొని ఇలా చేనాళ్ళు కూడా కుంట దగ్గర నుంచి చేలలోంచి రావాలి, వాళ్ళు కూడా కొద్దిగా అట్టెట్టు సతాయించారు, అందువల్ల లేట్ అయింది.
అది.
లేకపోతే 4 రోజుల్లో పెట్టేసేవాళ్ళని 10 రోజులు పట్టింది. ఇది ఆకు కొట్టడం అయిపోయినాక 10 రోజులు పట్టింది.
పర్లేదు.
ఈసారి చూశాకండి, అంటే ఇప్పుడు పెరుగుతుంది ఇదన్నాక వచ్చేడు ఎలాగో ఈ చేను వేయరుగా, ఆ వేరే వేసే చోట ఒక 50% తగ్గించేయండి.
వేయం ఇంకా వేరే వేస్తాం.